మందు ఈ ప్రభుత్వం నూట యాభై అమ్ముతుంది.
హ్మ్.
ఎవరు ఓటు ఎట్ట ఏమంటారు? ఏమంటే మా కూలి డబ్బులు ఐదు వందలు మూడు వందలు దానికి పోతున్నాయిగా, రెండు వందలు ఇంట్లో ఇస్తే కాపురాలు నిలుస్తాయా?
హ్మ్. హ్మ్.
నిలవండి.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని పెంచాడంటున్నారు.
మానండి, తాగేవాడు ఎట్టని తాగుతాడు సార్.
హ్మ్.
మందు అలవాటు ఉన్నాడు ఎప్పుడైనా తాగుతాడు. రేటు ఎక్కువ చేసినా తాగుతాడు, తక్కువ చేసినా తాగుతాడు.
హ్మ్.
అలవాటు లేనప్పుడు రేటు పెంచితే మానేస్తాడనే మాట అది వేస్ట్ మాట అండి.
హ్మ్.
మా కూలి డబ్బులు మాత్రం దానికే పోతుంది. ఇప్పుడు ఓటు ఏమ ఏమని మాకు మేము ఏమంటారు?
హ్మ్. హ్మ్.
అందరు ప్రతి దగ్గర వ్యతిరేకంగా ఉంది బాగా.
హ్మ్.
నియోజకవర్గంలో అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రాండ్ షాపులు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా బాగా మారిపోయారండి.
హ్మ్.
ఓటింగ్ బాగా మారిపోయింది.
హ్మ్.
TDP వచ్చింది ఈసారి, ఏ రోజు వచ్చింది కన్ఫర్మ్ అది.
హ్మ్. TDP వచ్చిద్దంటారు. అంటే ఎందుకన్నా ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎలా ఉంటదంటారిక్కడ?
అసలు ప్రతి దగ్గర కూడా అట్టాగే ఉంది.
హ్మ్.
లోకేష్ మా నియోజకవర్గంలో వచ్చేసి అయినా ఈసారి గెలుస్తాడు.
అంటే ఆయన ఓడిపోయి ఉన్నాడు గదా! మీకేం చేసాడు?
ఓడిపోయినా కానీ ఈసారి ఆయనకే.
హ్మ్.
తిరుగుతున్నాడు ఇప్పుడు, పట్టించుకొని తిరుగుతున్నాడు. ఎవరైనా మనుషులు చచ్చిపోతే డబ్బులు పంపిస్తున్నాడు ఇళ్ళకి, యాభై వేలు అట్టా ఎవరు మా పార్టీ వాళ్ళకి కానీ మామూలుగా పంపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మా నిజవర్గం ఎమ్మెల్యే గారు ఆర్కే గారు
అదే.
అది
ఆ రోజు గెలిచిన గెలిచి మళ్ళీ
అంటే మీ ఇక్కడ ఆర్‌కే గారు రావట్లేదా?
అసలు మాట్లాడే పని లేదు. గెలవడం గెలవడం అడ్రస్ లేడు.
ఆర్కే లాంటి వాళ్ళు మూడు
హ్మ్.
అసలు ఏం చేద్దామా పని చేద్దామా అని ఏం మాట్లాడే పని లేదండి.
సంవత్సరాలు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళే చేయని పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
లేదు, బాగా వ్యతిరేకం ఉంది. నేను పక్కా వైసీపీ పార్టీ లీడర్ని. నేను నేనే మారిపోయా.
హ్మ్.
నేను టీషర్ట్ నా టీషర్ట్ ఇప్పుడు కూడా ఉంది, నేనే మారిపోయా.
హ్మ్. హ్మ్.
రోజు టీషర్ట్ వైసీపీ
వెంకట గారు మారిపోయారు.
అదే.
అదేనండి, నేనే నాకే చీ అనిపించింది.
హ్మ్.
మందు బాటిల్ కాడికి వెళ్తే చీ అమ్మాయి ఎందుకు వెళ్ళాలి ఇటు ఓటు అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా చేశాడు సార్.
అంటే మీకు పథకాలిచ్చాను, అమ్మఒడి, చేయూత ఇలాంటియని చెప్తున్నారు.
అవి అవి మాయైపోతున్నాయిగా.
హ్మ్.
మేమే మేమే కడుతున్నాం కానీ నెలకి నెల పదివేల రూపాయలు మేము కడుతున్నాం.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు ఆయన. అప్పుడు ఎంత పోతుంది?
హ్మ్.
సంవత్సరానికి లక్ష రూపాయలు మాయ పక్కగా.
అదే.
ఏం పథకాలు ఇస్తున్నాడు అమ్మవాడి అంటే పదిహేను వేలు ఇస్తున్నాడు కరెక్టే.
హ్మ్.
సంపాదించింది నాలుగు వందలు
ఇప్పుడు మా సంపాదన లక్ష రూపాయలు పోతున్నాయిగా, సంవత్సరానికి వచ్చి లక్ష పైన పోతున్నాయిగా.
హ్మ్.
పదిహేను వేలు ఎక్కువ, లక్ష ఎక్కువ.
హ్మ్.
అది
అదే.
ఏంటంటే తాగ తాగి.
కానీ మరీ గెలుస్తా, నేనే గెలుస్తా నూట డెబ్బై ఐదు అంటున్నాడు గదా!
లేదండి, రావు సీట్లు కూడా రావు.
హ్మ్. హ్మ్.
బాగా మారిపోయారు జనం, బాగా మారిపోయారు ప్రజలు, బాగా మార్పు వచ్చేసింది.
బా మరి. హ్మ్.
నేను చెబుతున్నా, మా ఇంటి మీద హవా మీద నా జెండా ఉండేది ఎప్పుడు. నేనే మారిపోయా ఒక అట్ట
హ్మ్.
అసలు ఆ జెండా ఎప్పుడో తీసేటాడు.
తిరిగి ఆ పార్టీలో మేమే మారిపోయాం,
హ్మ్. ఈరోజు మరి ఆహ్, ఇక్కడ మీ ఊరోళ్ళే చాలా మంది చెప్తున్నారు. మంచి చేశాడు, ఉద్యోగాలిచ్చాడు, వాలంటీర్‌లు అయన్నీ చెప్తున్నారు గదా!
చాలామంది మారిపోయాం. ఇక ఏమి ఎవరికి ఇలా అదేం లేదండి, అది అనవసరం మాటలు.
వాలంటరీ ఎవరికండి?
హ్మ్.
వాలంటరీ అనేది
బాగా మార్పు వచ్చిందండి ప్రజల్లో.
హ్మ్.
ఐదు సంవత్సరాలు చూడండి చూడండి చూసాము, మాకు ముంచాడు అందరికీ.
హ్మ్. హ్మ్.
అందులో ఇసుక వాళ్ళకి ముంచారని వాళ్ళు బాగా వ్యతిరేకంగా ఉన్నారు. టాపీ పని వాళ్ళు
పనులు లేదు, వర్క్
హ్మ్.
కానీ పనులు లేవు అని చెప్పి ఇసుక ఫస్ట్లో స్టార్టింగ్లోనే ముంచేశాడు.
లేదు, అన్న అన్న క్యాంటీన్ లేవు,
హ్మ్.
దాని మూలాన బాగా రిమార్క్ వచ్చిందండి. ఇక
అదే.
అన్న క్యాంటీన్ లేదు,
టాపీ పని వాళ్ళు కానీ వడ్రంగి పని వాళ్ళు కానీ అందరూ వాళ్ళు కూడా వ్యతిరేకంలోనే ఉన్నారు.
హ్మ్.
మెయిన్ ఈ మూడు బాగా ఇసుక వాళ్ళకి, మందు వాళ్ళకి, ఇంకోటి ఇంకో చేశాడు.
హ్మ్.
మూడు మాత్రం బాగా రాంగ్ చేశాడండి.
అన్న క్యాంటీన్.
హ్మ్.
దీని మూలాన బాగా తేడా వచ్చింది.
అదే.
అది.
సరే okay sir. Karimulla S K mechanic, bike mechanic.
Bike mechanic. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం వచ్చాక ఎలా అనిపిస్తుంది?
అన్న వేసిన పథకాలు అన్నీ బాగానే ఉండేవి కానీ కాకపోతే ఏంటంటే మన నియోజకవర్గాన్ని ఏం చేయలేకపోయారు అన్న.
హ్మ్.
మన mangalagiri ఆర్కే గారి, ఎందుకంటే ఆయన వచ్చే ఫండ్స్ కానీ ఆయన చేసే అభివృద్ధి కానీ పనులకి రూపాయి పైనుంచి ఫండ్లు కూడా ఏం రాలే, వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఆర్కే గురించి కానీ పై జగన్ ప్రభుత్వం కూడా నుంచి అంటే మనం పెట్టుబడులు లేని వాడు ఏం చేయలేరుగా.
హ్మ్. హ్మ్. అదే.
అంటే రోడ్లు లేవు, మన నంబరు అంతమంది రోడ్లు లేవు, అదే మనం వెళ్ళటానికి రోడ్లు లేవు, కాజా వెళ్ళడానికి రోడ్లు లేవు.
హ్మ్.
బాగానే చేశారు. కాకపోతే మన నియోజకవర్గం మన చిలుకూరికి మాత్రం ఏం చేయలేకపోయారు.
ఏం చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు మూడు సార్లు ఓటు వేసాం, ఆర్కే గారికి ఓటు వేసాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎందుకు చేయలేదు మనకు అర్థం కాదు. ఆయన అడిగా మేము ఆడ కూడా ఫోన్ చేసాం.
హ్మ్.
ఫోన్ చేసి ఏంటంటే మేము ఆ పార్టీ ఆఫీస్ రాజీనామా చేశారు, మన ఎమ్మెల్యేగా రాజీనామా చేశారు అన్నారు.
హ్మ్.
ఎందుకంటే అన్న మేము అడిగితే పైనుంచి ఎమ్మెల్యేగా జగన్ దగ్గర నుంచి పైనుంచి సర్కార్ నుంచి ఓట్లు కానీ పైనుంచి డబ్బులు అమౌంట్ కానీ పంపించట్లా.
హ్మ్. హ్మ్.
మన మన నియోజకవర్గానికి చిలుకూరు కానీ ఏం చేయలే.
హ్మ్.
మన బాబు మన ఈసారి వస్తే లోకేష్కే వేస్తాం ఓటు.
ఎందుకన్నా మరి?
అవునా? ఎందుకంటే అంటే ఈ మన రోడ్లు కానీ సీసీఎల్ ఫ్యాక్టరీ కంపెనీ వాళ్ళ తరఫు నుంచి దొడ్లు కానీ మన రోడ్లు మెయిన్ మెయిన్ రోడ్లే మెయిన్ రోడ్లు బాగానే చేశారు, అన్నీ బాగానే.
ఆ! హ్మ్. హ్మ్.
మన ప్రభుత్వం అనేది ఆ వైసీపీ అయినా కానీ ఈసారి వేసేది TDP కి వేస్తామండి, లోకేష్ గారికి వేస్తాం.
హ్మ్. అంటే లోకేష్ ఓడిపోయి ఉన్నాడు కదన్న! మీకు ఏం చేశాడు ఆయన?
ఏం చేయలేదు కానీ ఆ సత్తా ఆ సత్తా అనేది మన ఓడిపోయినా కానీ ఇంకా పోను ఆ పోను పోలా.
హ్మ్. హ్మ్.
ఎందుకు మన mangalagiri నియోజకవర్గం ఏదో చేయాలి,
హ్మ్.
ఏదో కసి ఉంది.
హ్మ్. అదే.
ఎందుకంటే మన నియోజకవర్గాన్ని మన mangalagiri కి ఏదో చేయాలని ఆయనకు ఉంది.
హ్మ్.
మనోడు చెప్పాడు మొన్న, ఓడిపోయినా ఇంకా ఇది తగ్గదు, మన నియోజకవర్గం మన చిలుకూరు మాత్రం కంపల్సరీ వస్తారు,
హ్మ్. హ్మ్. వస్తారు. అదే.
కంపల్సరీగా వస్తారు.
హ్మ్.
ఈసారి వచ్చేది mangalagiri లోకేష్ గారికి.
Okay sir.
ఎంతమంది ఎంతమంది ఎన్ని అనుకున్నా కానీ.